హలో నమస్తే అండి, నేను Padma Susarla. చాలా కాలం క్రితం చీరల గురించి మాట్లాడి దాని గురించి ఇంకా చెప్తాను అని చెప్పాను కదా, కానీ ఆ తర్వాత చెప్పలేకపోయానండి. ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు ఎలా చేసేవారు ఏంటి అని నవ్వుకునేవాళ్ళం మేము అని చెప్పాను కదా. అయితే మేము అసలు ఇంటర్మీడియట్లో ఉండగానే ఇంకా చీరలు కొనేసి వీళ్ళకి కలెక్ట్ చేసేయాలి అని చెప్పి మొదలు పెట్టేశారు. మేము అసలు చీరలు కట్టుకోవడమే మొదలు పెట్టలేదు అసలు. కానీ మా అక్క కొంటూ నాకు కూడా ప్రతి పండగకు ఒక్కొక్క చీర, ఇంక లంగావోణీలు తగ్గించాలని చెప్పి ఒక్కొక్క చీర కొనేయడం, ఆ చీర కలెక్షన్ అన్నీ పెట్టుకోవాలని అలా మా అమ్మగారు, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు వీళ్ళందరూ అనుకున్నారు. అనుకుంటే చెప్తే చీరలు కొనడానికి ప్రయాణం అదొక పెద్ద ప్రహసనం అన్నమాట. మేము మా ఫ్రెండ్స్ ముగ్గురు నలుగురు, వాళ్ళ అమ్మగారు, ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు, మా అమ్మగారు, మేము ఎంతమంది కలిసి నడుచుకుంటూ బయలుదేరేవాళ్ళం బజార్కి. అయితే మేమందరం కబుర్లు చెప్పుకుంటూ ముందు మేము వెళ్ళేవాళ్ళం, వాళ్ళు వచ్చేవారు. వెళ్ళిన తర్వాత ఏదైనా ఫస్ట్ ఒక షాప్కి వెళ్ళిన తర్వాత చూస్తాం కదా చీరలు, చూసినప్పుడు ఏదైనా టక్మని నచ్చితే ఏ ఇది నాకు నచ్చింది, ఇది బాగుంది అని అందరూ కొనుక్కోవాలన్నమాట. నలుగురికి చీరలు కొనాలి అనుకుంటే ఒప్పుకునేవారు కాదన్నమాట. ఏంటి ఇప్పుడే వచ్చాం, ఇదే మొదటి షాపు, అప్పుడే కొనేసుకుంటారా, ఊళ్ళో ఇంకా ఎన్ని షాపులు ఉన్నాయి అవన్నీ చూడొద్దా, అన్ని చోట్ల చూసి ఏది బాగుందో అది కొనుక్కోవాలి అని చెప్పేవారు. దేవుడా ఇప్పుడు నచ్చినా కూడా కొనుక్కోవడానికి లేదా అని చెప్పి మేమందరం, ఆవిడ అంటే పెద్ద ఆవిడ, మా అమ్మగారికి చాలా, మా అమ్మగారిని చెల్లెమ్మ గారు అని పిలిచేవారు. సో బాగా బజార్లో షాపింగ్ అంతా ఆవిడకి బాగా అలవాటు. వాళ్ళ అమ్మాయిల పెళ్ళిళ్ళు అవన్నీ అయిపోయాయి అప్పటికి, కొంతమంది ఇద్దరు ముగ్గురికి పెళ్ళిళ్ళు అయ్యాయి. సో అందుకని ఆవిడకి అన్నీ తెలుసు కదా, ఆవిడని కాదంటే బాగుండదని చెప్పి ఆవిడతో పాటు అలా నడుచుకుంటూ వెళ్తే ఇంకా ఒక షాప్ తర్వాత ఒక షాప్, ఒక షాప్ తర్వాత ఒక షాపు, అలా షాపులన్నీ తెప్పించేసేవారు. అయితే ఎవరికి అందులో నలుగురిలో ఎవరికి ఏ చీర నచ్చినా అప్పుడే కంగారంటే, ఎందుకా కంగారు నీకు, ఆపు, ఇంకా బోల్డ్ షాపులు ఉన్నాయంటూ నడక బాబోయ్ దేవుడా మేము వల్ల కాదు, మేము నడవలేమన్నా సరే ఒప్పుకునేవారు కాదు. ఇవన్నీ కాకుండా ఇంక షాపుల వాళ్ళతోటి మాట, ఎవరికైనా మాలో ఎవరికైనా ఏదైనా ఒక చీర నచ్చింది అని మేము అనగానే, ఈ చీర ఏం బాగుంది, ఈ పువ్వులు అసలు వెలిసిపోతే తెలుసా, ఈ రంగు చూడు ఎలా ఉందో అనేవారు. మాలో మేము మాట్లాడుకుని షాపు వాళ్ళకి వినిపిస్తుంది కదా, ఆ చీరలు చూపించే అబ్బాయిలు వాళ్ళకి చాలా కోపం వచ్చేసేది. ఏంటి ఈ చీర ఈ రంగు వెలిసిపోతుందా, ఎవరు చెప్పారు మీకు, ఈ రంగు చూడండి ఎంత ఖరీదైందో ఇది, ఈ కంపెనీ చూడండి, ఇది చూడండి అని చెప్పి వాళ్ళ కోపం వచ్చేదన్నమాట. చీర వెలిసిపోతుంటే కొత్త చీర ఎలా చూపిస్తుంది ఈవిడ అని చెప్తే ఇంక ఈవిడ ఈ విషయాలన్నీ మర్చిపోయి ఇంకా వాళ్ళతో గొడవ అన్నమాట. వాళ్ళతో ఏదో గొడవ అంటే ఆర్గ్యుమెంట్, నీకేం తెలుసు, మేము చీరలు కొనుక్కునే వాళ్ళం, మేము డబ్బు పెట్టేవాళ్ళం మేము అని చెప్పి ఏదో అనేవారు. అది అప్పుడంటే మేము చిన్నతనం కాబట్టి నవ్వుకుని భయపడి వద్దండి ప్లీజ్, ఇంక వాళ్ళతో గొడవ పడద్దని, నేనేమో ప్లీజ్ ఎక్కువ ఎక్కువ చూడొద్దు మాకు సిగ్గుమాట, షాప్లో ఉన్న చీరలన్నీ మొత్తం అంతా పైనుంచి అన్నారులో దింపిస్తుంటే కిందకి, బాబోయ్ భయం. ఒకసారి అయితే నేను ఇంకో ఫ్రెండ్ ఉండేది, అంటే వాళ్ళ మేనకోడలే అది, నేను కలిసి అయితే బయటకు వెళ్ళిపోయాడు. అమ్మో మాకు భయం వేస్తుంది అని. ఏ ఊరుకోండి, భయం ఏంటి, దేనికి భయపడుతున్నారు మీరు? మనం డబ్బులు ఇచ్చుకుంటున్నాం ప్రతిదానికి అదేమాట, డబ్బులు ఇచ్చుకుంటున్నాం డబ్బులు ఇచ్చుకుంటున్నాం అని. మా అమ్మాయి ఏమనేవారు, మా అమ్మగారు ఏమనేవారు కదా, ఎందుకంటే అక్కయ్య గారు అక్కయ్య గారు ఆవిడ ఎలా చెప్తే అలా అని. అలాగా మా చీరల ప్రహసనం మాత్రం మొత్తానికి ఆ షాప్ నుంచి కోపంతో వాళ్ళతో తగువుతో, షాప్ వాళ్ళు ఓనర్స్ ఒకసారి ఒకసారి చూపించే అబ్బాయిలతో ఏదో ఒక గొడవపడి మొత్తానికి బయటకు వచ్చేసేవాళ్ళం. అంటే చూడగానే నచ్చేసి కొనుక్కోవడం ఆవిడకి నచ్చేది కాదు. ఎందుకంటే ఇంకా నీకు బోల్డ్ అనే ఆప్షన్స్ ఉన్నాయి కదా, కంగారు దేనికి అని. చిన్నతనం మాకేమో పని అయిపోవాలి, హాయిగా అక్కడి నుంచి వెళ్ళి మంచి లస్సీ తాగి లేకపోతే ఏదైనా సమోసా తిని ఇంటికి వచ్చేయచ్చు కదా, ఇది మా ప్లాను. అయ్యేది కాదు. మొత్తానికి చీర కొన్నా సరే దానికి బేరం ఆడి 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 ఎప్పటికీ వద్దు మర్రు అన్న వినేవారు కాదు. చాలా ఇది అప్పుడంటే చిన్నతనంతో వెక్కిరించుకుని నవ్వి భయపడి పారిపోయి బాబోయ్ మీకు దండం పెడతాం మీరు అలా వాళ్ళతో మాట్లాడొద్దని చేసాం. కానీ వాళ్ళది పాపం అనుభవం, ఎంతోమంది పిల్లల్ని పెంచి పెళ్ళిళ్ళు చేసి ఎన్నో ఎన్నో అనుభవాలు. వాళ్ళకి డబ్బు అంటే అంత విలువ. ఇప్పుడు ఈ మధ్యే కదా ఒక 10, 15 ఏళ్ళు, 15 ఏళ్ళ కన్నా లోపే కరెక్ట్గా చెప్పాలంటే ఒక 10 సంవత్సరాల నుంచి కదండి డబ్బుకి విలువ లేకుండా అయిపోయింది. ఏ విషయానికి విలువ లేదు, ఎంతైనా అంత లక్ష వేలు లక్షల్లో ఖర్చు పెట్టడాలు అలాంటివన్నీ వచ్చేసాయి. అంతకుముందు ఏముంది, చీరను ఎంత ప్రేమగా ఎంత అపురూపంగా కొనుక్కుని దాచుకుని కట్టుకున్న రోజులవి కదా. అంటే వాళ్ళు కొనుక్కోలేక కాదు, అప్పట్లో డబ్బు లేక కాదు, కొంచెం డబ్బులు ఉన్నా జాగ్రత్త. ఎందుకంటే ఇంకా బోల్డు బాధ్యతలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి, మగ పిల్లలకైతే ఏదో వాళ్ళకి కూడబెట్టాలి, ఏదో భయం అన్నమాట, ఏమైనా అనుకోని ఖర్చులు వస్తాయి, అలాంటి భయాలు వాటితో అప్పుడు వాళ్ళకి అంత జాగ్రత్తగా అలా ఉండేవారు అన్నమాట. ఇప్పుడు అంత పోయింది కదా, జాగ్రత్త లేదు, భయం లేదు, సరదా లేదు, ఉత్సాహం లేదు, సంతోషం లేదు. అంటే అన్నీ తాత్కాలికం, టక్ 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 అన్నమాట. ఎంత బాధ వస్తే అయిపోతుంది 5 నిమిషాలు, సంతోషం ఆ 5 నిమిషాలే. అదేం అలాగ చాలా కాలం నిలబడేలాగా ఉండట్లేదు కదా, వెంట వెంటనే వెంట వెంటనే మారిపోతున్నాయి నేను. అప్పుడు అలా కాదు, మేము ఇంకా ఇంటర్మీడియట్ చదువుకునే వాళ్ళం. చీరల కోసం కలెక్షన్ కోసం బజార్లకు వెళ్ళి వాళ్ళందరూ కలిపి చీరలు కొను, మొత్తానికి అందరూ ఎవరికి నచ్చిన చీర వాళ్ళు ఒకే రోజు అయ్యేది కాదండోయ్. ఒకరోజు ఒక్కళ్ళకో ఇద్దరికో కొనుక్కుంటే మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఎప్పుడో నెలనాళ్ళ పైగా ప్రోగ్రాం పెట్టేవారు ఆవిడ. కొన్నాళ్ళు ఇలా సాగింది. తర్వాత మాత్రం మేము ఇంక దండం పెట్టేసాం, బాబోయ్ మీరేమనుకోద్దు ప్లీజ్, మీరు చీరలు మా వల్ల కాదు, మేము నడవలేకపోతున్నాం ఊరంతా తిప్పి ఇన్ని షాపులు తిరిగి మాకు వద్దు అని ఇంటికి వచ్చి ఆవిడ మంచిగా ఉన్నప్పుడు మంచి మూడ్లో ఉన్నప్పుడు చుట్టూరా కూర్చుని మేము చెప్పేసేవాళ్ళం అన్నమాట. మాకు మాత్రం మేము చీరలు కొనుక్కో, మేము మీరు ఇలాగ చేస్తే మాత్రం మాకు వద్దు, మేము రాము, మేము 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 వేరే వెళ్ళి కొనేసుకుంటాం అని చెప్పి చెప్పేవాళ్ళు. మేము మీరు వస్తే మీరు ఇలా చేస్తున్నారు, అసలు కొనుక్కొనివ్వట్లేదు మమ్మల్ని, మళ్ళీ మేము గొడవలు పడుతున్నారు, మాకు వద్దు ఇది అని చెప్తే, ఊరుకోండి అని పాపం సీరియస్గా తీసుకునేవారు కాదు. ఏం తెలీదు చిన్నతనం మీది అని. అంతేకాదు ఇంకా ఆ జాగ్రత్త ఎంత జాగ్రత్త అంటే రిక్షా వాళ్ళతోటి అదే గొడవ. రిక్షా బేరం ఎప్పుడు కుదర్చనిచ్చేవారు కాదు. ఏ ప్రతి రిక్షా వాడితోటి మాకు వద్దులే వెళ్ళిపోమ్మా అంటే వేరే విషయం, ఏదో మాట అనేవారు. ఆ మాట అనేప్పటికి వాళ్ళకి కోపం వచ్చేది అనమాట. ఏదో ఒకటి అనేసేవారు. డబ్బులని చెట్లు కాస్తున్నాయా, లేకపోతే నీకు తెలుసా అసలు ఎంత దూరం ఉంది, ఇలా ఏవో మాట్లాడేప్పటికీ వాళ్ళకి తిక్క వచ్చేసి వాళ్ళు ఏవో సమాధానాలు చెప్పి, బాబోయ్ మాకు ఈ గొడవలు వద్దండి, మాకు అసలు రిక్షాయే వద్దు, మేము నడిచే వస్తాం, మీరు మాత్రం రిక్షా బేరం ఆడకండి అని చెప్పేవాళ్ళం. చాలా మంచి ఆవిడ, చాలా బాధ్యతలు, 7 పిల్లలు. మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు చాలా చిన్నప్పుడు చనిపోతే 7 పిల్లల్ని పెంచి పెద్ద చేసి వాళ్ళ కోసం అన్ని కష్టాలు పడ్డారు ఆవిడ. అందుకోసం ఆ అనుభవంతో చాలా ఇష్టం అందరికీ ఆవిడ అంటే చాలా గౌరవం అన్నమాట. ఆవిడ జీవితంలో పడిన కష్టాలకి ఆవిడ ఎక్కడున్నా ఆవిడ ఆత్మశాంతిగా ఉండాలనుకుంటే చాలా ప్రాణం. మాకు ఒకే అమ్మ కాదన్నమాట, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మలు, భాను వాళ్ళ అమ్మగారు, రాజ్యం వాళ్ళ అమ్మగారు మాకు ఇంకా మళ్ళీ ఇంకో అమ్మ అయ్యారు. మా అమ్మ కాకుండా వాళ్ళు కూడా మమ్మల్ని సొంత తల్లులకి ఎంత తల్లుల్లాగా మమ్మల్ని అభిమానించి ప్రేమించారు. ఇప్పటికీ మా రాజ్యం వాళ్ళ అమ్మగారు శకుంతలాంటివి ఉన్నారు. అందుకని చెప్పి మాకు వీళ్ళందరి అభిమానం ప్రేమ దొరికింది నాకు, మా అక్కకి. మమ్మల్ని సొంత వాళ్ళ పిల్లలు ఎలాగో మమ్మల్ని అలాగే చూసేవారు. మేము కూడా వాళ్ళని అంతే గౌరవం మా ఇంట్లో కూడా మేము. కానీ ఆవిడ మీద మేము తర్వాత తర్వాత ఆవిడ ఫస్ట్లో మేము ఇంటర్మీడియట్ అది చదువుతున్నప్పుడు ఆవిడ చాలా కోపంగా ఉండేవారు. అంటే ఆవిడకున్న బాధ్యతల వల్ల, ఆవిడకున్న బరువు బాధ్యతలతో అలా ఉండేవారు. తర్వాత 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 ఇంకా మా ఫ్రెండ్ అది డిగ్రీ అయిపోయి తనకి పెళ్లి సంబంధాలు చూసే టైంకి మేమందరం ఆవిడని మెల్లిగా ఆ కోపం నుంచి మెల్లిగా తగ్గించి ఆవిడని చాలా సరదాగా మాటల్లో పెట్టేసి ఇంక ఈ సంబంధాలు చూడడం అది వెళ్ళడం, దాంతో ఆవిడకి కొంచెం ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, వీళ్ళ మాట వినొచ్చు అనే ఇది వచ్చిన తర్వాత ఇంకా మాతో ఆవిడ చాలా ఇంకా ఫ్రెండ్లీగా అయిపోయారు. అప్పుడైతే మాకు చాలా భయం ఉండేది అన్నమాట. అయిపోతే అప్పుడు ఇంకా మేము ఆవిడ మీద బాగా ఆవిడ మూడ్ బాగున్నప్పుడు చుట్టూరా కూర్చొని బాగా జోక్స్ చేసేవాళ్ళం. ఆ చీర కొనుక్కుంటా ఉంటే ఆ రోజు అలా చేశారు, ఈ చీర కొనుక్కుంటా ఉంటే ఈ రోజు ఈ డ్రెస్ కొనుక్కొని లేదు. ఇది ఒక ప్రహసనం. ఇది అయిపోయిన తర్వాత ఇంక ఈ చీరలు కలెక్షన్ చేసేసి దాచిస్తారు కదా, దాచిస్తే మాకేం చేసేదంటే నా చీర దాన్ని కట్టుకోవడం కొత్త, నా కొత్త చీరలు దానికి ఇష్టం అన్నమాట కట్టుకోవడం. మా అమ్మ కలెక్షన్ కోసం పడితే ఈవిడేమో తీసి కట్టేసుకుంటాను అని సరదా పడిపోయేది. నేను ఒక్కసారి ఒప్పుకుంటాను, ఒకసారి ఒప్పుకోను, ఒప్పుకునేదాన్ని కాదు. అందుకని ఏం చేసేది, అది ఒక కాన్వెంట్లో పనిచేసేది టీచర్గా. నా కాలేజీ టైమింగ్స్ దాని టైమింగ్స్కి ఏదో తేడా ఉందన్నమాట.
అయితే నేను వెళ్ళిపోయాక తను వెళ్ళేది. అందుకని నేను వెళ్ళిపోయినప్పుడు నా కొత్త చీర తీసి మా అమ్మగారిని అడిగేసి కట్టేసుకుని కాన్వెంట్కి వెళ్ళిపోయేది. నేను వచ్చే లోపల అది వచ్చేస్తుంది అనమాట. నేను కాలేజీ నుంచి వచ్చే టైంకి తను వచ్చేసి హాఫ్ డే ఏదో ఉండేది, అది వచ్చేసి ఆ చీర జాగ్రత్తగా మడత పెట్టేసి లోపల పెట్టేస్తే నాకు తెలిసేది కాదు. నేనే అసలు చీరలు కట్టలేదు కదా, దాన్ని పట్టించుకోలేదు. ఒకసారి ఎప్పుడు నేను ఎర్లీగా వచ్చేసాము, మేము కాలేజీలో క్లాసులు లేవని ఏదో వచ్చేసాము. మేము వచ్చేప్పటికి పాపం అప్పుడే వచ్చి ఇంకా చీర మార్చుకోకుండా కూర్చుని ఉంది. నాకు దొరికింది మాట. అదేంటి నా కొత్త చీర కట్టేసుకుంది అని. లేదు లేదు లేదు, ఇవాళ కట్టుకున్నాను, ఇవాళ స్కూల్లో ఏదో ఉంది, ఇది అది అది అని చెప్తే భలే కోపం వచ్చింది మాట నాకు. అదేంటిది నేను కట్టుకోకుండానే నా కొత్త చీరని నేను కట్టేసుకుని పాత చేసిస్తే ఎలాగా అని మళ్ళీ గొడవ పడేవాళ్ళం. అయితే నా చీర ఎప్పుడైనా మళ్ళీ నేనే మళ్ళీ మంచిగా మూడ్ బాగుందనుకోండి, ఎప్పుడైనా ఏదైనా సినిమాకి వెళ్ళినప్పుడు నా చీర కట్టుకుంటాను అని అడిగితే, అందరికీ చీరలు సరదా కదా, కొత్త బట్టలు అంటే పిచ్చి. అయితే ఎప్పుడో మేము అందరం కలిపి ఒకసారి సినిమాకి వెళ్తే, ఆ సినిమాకి వెళ్తున్నప్పుడు నా కొత్త చీర నీ చీర కట్టుకోనా అని అడిగింది. అందరికీ మూడ్సే కదండి. నా మంచి మూడ్లో ఉన్నప్పుడు కట్టేసుకోమన్నాను. మంచి చీర, నాకు ఆ చీర చాలా నచ్చింది. మా అమ్మగారు ముందు కొనిస్తున్నారు కదా ఆ కలెక్షన్లో అన్నమాట. ఆ మంచి గ్రీన్ బాటిల్ గ్రీన్ చీర, మంచి మంచి పువ్వులు, ఆ చీర కట్టుకుంది. చీర కట్టుకుంది. మేము సినిమాకి వెళ్ళిపోయాం. సినిమా నుంచి అయిపోయిన తర్వాత హాల్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత స్కూటర్ పార్కింగ్లు అవన్నీ ఉంటాయి కదా, వాటి పక్క నుంచి ఇలా నడుచుకుంటూ వస్తున్నప్పుడు ఒక్కతను ఎవరో ఇలా స్కూటర్ స్టార్ట్ చేస్తున్నాడు. మా అక్క చీర కూర్చుని వెళ్ళిపోయి ఆ వీల్స్ లోపలికి వెళ్ళిపోయాయి అన్నమాట. చూడాలి దాని కంగారు. నేనేమో ఇంకా వస్తున్నాం మేము వెనక నుంచి, ఇది ఇలా నడుచుకుంటూ వస్తుంటే పక్కన పక్క పక్కనే ఉంటాయి కదా, ఆ స్కూటర్ అలా స్టార్ట్ చేయడంతో ఈ కుర్చీలు ఇలా గాలికేదో మొత్తానికి వెళ్ళి ఆ వీల్స్లోకి వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయేప్పటికీ తిప్పేశాడు, అవి చుట్టుకుపోయింది ఆ చీర. ఈ లోపల కంగారు కంగారు పడిపోతాను. తనతో పాటు మాతో పాటు మా పిన్ని గారు, పద్మ పిన్ని గారు, వాళ్ళందరూ ఉన్నాం అందరూ. ఏమైంది ఏమైందంటే నా చీర కుర్చీలు ఆ స్కూటర్లోకి వెళ్ళిపోయి అతన్నేమో దెబ్బలాడుతున్నమాట. వీళ్ళందరూ అతనితో దెబ్బలాడుతున్నారు, చూసుకోక్కర్లేదా అని. అతను పాప కింద కొంగి ఆ వీల్స్లోంచి ఆ చీర కుర్చీలన్నీ తీయాలి, అది చిరిగిపోవచ్చు కదా. ఇంకా చూడాలి నా కోపం, దాని మీద మొహం, నాకేసి చూస్తే చాలా భయం, చూడట్లేదు నాకేసి. ఆ కిందకే చూస్తుంది, బాబు జాగ్రత్తగా తీయండి అండి, జాగ్రత్తగా తీయండి అంటుంది. అతను మా వాళ్ళకి పాపం ఇబ్బంది, అదొక పెద్ద కథ అన్నమాట. అంటే నాకేసి చూసినప్పుడు మరీ రోడ్డు మీద దెబ్బలాడేసుకోలేం కాబట్టి ఏం మాట్లాడలేదు నేను, మాట్లాడలేదు. చూసినప్పుడల్లా ఇంకా కొర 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 కొరలాడేలా చూస్తుంటే ఏం చేస్తుంది పాపం, నాకేసి చూడట్లేదు. మహా తెలివి మా అక్కకి చిన్నప్పుడు గొడవలు వస్తే చూడదు మన మొహం కేసి మాట. తను కష్టపడి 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 చీర కుచ్చులు బయటకు తీశారు. కొంచెం చిన్న పిసరు ఎక్కడ చిన్న పిసర్లు చిరుగులు అయ్యాయి. అది అంత సరే మొత్తానికి ఇంటికి వచ్చేసిన తర్వాత అది పట్టుకుని ఆ డార్నింగ్ షాప్స్ ఉంటాయి కదా, డార్నింగ్ చేశారు అంటే చీర చిరిగిపోయిన కుడతారు, కానీ ఆ కుట్లు అవి బయటకు పని కనిపించకుండా జాగ్రత్తగా కుడతారు అన్నమాట. ఆ డార్నింగ్ షాప్ చుట్టూ తిరిగి దాన్ని కుట్టించి అది మళ్ళీ దాన్ని కొంచెం పర్వాలేదు అనే స్టేజ్ తీసుకొచ్చేదాకా చాలా కోపం ఉండేది నాకు. అలానే మళ్ళీ మానేసావా, మళ్ళీ చీరలు కొనుక్కుంటుంటే మళ్ళీ అడిగేది, మళ్ళీ కట్టుకునేది, నా చీరలన్నీ బాగా పాడు చేసేస్తూ ఉండేది అన్నమాట. ఇలాగా తర్వాత పాపం అంతకంత చేసింది. తను పెళ్ళయిన తర్వాత పెళ్ళికి వచ్చిన పట్టు చీరలు, మంచి మంచి చీరలు, ఎన్ని చీరలు. అప్పుడు తర్వాత నేను జాబ్ చేసేదాన్ని. అప్పుడు తన చీరలన్నీ పట్టుకొచ్చేసి నీకు నచ్చిన చీర కట్టుకొని, పట్టు చీరలు ఏ కాలేజీల్లో ఫంక్షన్స్ అయినా ఎక్కడ ఏం జరిగినా అన్ని చీరలు ఎంత కట్టు, అసలు పాపం ఒక్క మాట కూడా అనేది కాదు. అన్నీ పెట్టి పట్టుకొచ్చి నీకు నచ్చిన చీర కట్టేసుకునేది. సో మంచి మంచి చీరలన్నీ తన పెళ్లి తర్వాత మంచి చీరలు వస్తాయి కదా, కట్టుకుని వెళ్ళిపోయిందని. ఇలాగా చెప్పుకుంటూ పోతే ఇది అసలు ఆగదు, ఎప్పటికీ ఆగేది కాదు కూడా. ఈ చీరలకి కామాలే ఉంటాయి కానీ ఫుల్ స్టాప్లు ఉండవు. మన చీరల ముచ్చట్లకి ఓన్లీ కామాలే. నిరంతరం మనకు ఉత్సాహాన్ని ఇచ్చి సరదాన్ని పెంచి సంతోషాన్ని కలిగించే ఈ చీర మనకి ఒక సెంటిమెంట్, ఓ అటాచ్మెంట్, ఓ ఎమోషన్. ఈసారి సెంటిమెంట్ గురించి మాట్లాడుకుందాం. మళ్ళీ తొందరలోనే ఈసారి మాట్లాడతాను. చెప్పాను కదండి, ఇది ఆగదు ఆగదు అని పాడుకోవాలి మనం. అందుకని మళ్ళీ ఈసారి కొంచెం తొందరలోనే మనం చీరల గురించి మాట్లాడుకుందాం ముచ్చట్లు. మీరందరూ కూడా ఇవన్నీ ఎప్పుడప్పుడు ఫేస్ చేసే ఉంటారు. నేను చెప్పేది అయితే కథ కాదు, ఇవన్నీ మన జీవితాల్లో జరిగినవే, బాగా అందరూ అన్నీ ఎక్స్పీరియన్స్ చేసినవే కదా. అందుకని మళ్ళీ తొందరలోనే చెప్తాను. ఈ చీరల గురించి అయినా సరే, నా కుకింగ్ వీడియోలైనా సరే, ఎవరు ఏం చూస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నానండి. Please like and subscribe.